దేవుని బిడ్డ, ఏదైనా అధైర్యము మనకు ఎదురుగా సంభవించిన ఆ సమయంలో మన ధైర్యపు వాక్కులు మన నోట నుండి బయలు వెడలాలి. మనం మాట్లాడే మాట ఎలా ఉండాలో తెలుసా? ధైర్యపు మాట మాట్లాడాలి. ధైర్యపు మాటలు మాట్లాడాలి అని అంటే ఎలా మాట్లాడగలుగుతారు? దేవుడు నాకున్నాడు అన్న విశ్వాసం మన గుండెలో మొదలైతే, అబ్బా దేవుడున్నాడు, నాకు ఈ సమస్య నుంచి విడుదలిస్తాడు అని అనుకున్న ఆ ఆలోచన నీ మనస్సులో వచ్చినప్పుడే నీవు ధైర్యపు వాక్కు నీ నోటి నుండి వస్తుంది. విశ్వాసము లేకుండా నీ నోటి నుండి ధైర్యపు మాట ఎప్పటికీ రాదు. ఎవరైనా మనల్ని బాగా బెదిరిస్తున్నారు, బాగా భయపెట్టిస్తున్నారు, ఆ వ్యక్తి ఎదుట మనం నిలవబడ్డప్పుడు ధైర్యంగా మనం అనుకోవాలంట మనస్సులో, ఏం చేస్తాడైనా? నిజంగా ఏ నరులైనా మనకు విరోధంగా లేచినా, మనకు వ్యతిరేకంగా మాట్లాడినా, మన గురించి చెడు ప్రచారాలు చేస్తూ ఉన్నా, మనం ఎంత మంచోళ్ళమైనా మనం చెడ్డోళ్ళమని చెప్పుకుంటూ తిరుగుతుంటారు కొంతమంది మనుషులు. వారు మనల్ని ఏమీ చేయలేరు. ఒకటి విశ్వాసపు వాక్కు మాట్లాడాలి. దేవుడు నాతో ఉన్నాడు, నాకు సహాయకుడిగా ఉన్నారు, నరులు నన్ను ఏమి చేయగలరు అని మాట్లాడగలగాలి. అలా విశ్వాసపు వాక్కు మనము పదే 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 మాట్లాడుతుంటే ఉద్యోగ స్థలంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, వ్యాపార స్థలంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. గుండె నిండా ధైర్యం వస్తుంది. ధైర్యం వచ్చిన తర్వాత విశ్వాసంతో మోకరించి దేవునితో పోరాడగలం. ఆ పోరాటం ద్వారా గొప్ప విజయాన్ని మనము చూడగలం. Praise the Lord.